కృష్ణా జిల్లా పెనమలూరు గండిగుంట గ్రామంలో రైతు సేవా కేంద్రాన్ని పరిశీలించిన మంత్రి నాదెండ్ల రైతులతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రైతు సోదరులకు అండగా ఉంటామని కూటమి ప్రభుత్వం అదేవిధంగా పనిచేస్తోందని మంత్రి నాదెండ్ల తెలిపారు. ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తున్నామన్నారు. 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేశామని నాదెండ్ల తెలిపారు.
ఇస్తారు, రైతుల దృష్టికి తీసుకొస్తారు. దయచేసి ఎవరైతే ఆల్రెడీ కోతల్లో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళు త్వరగా రాసుల దగ్గర కొంతవరకు ఎండబెట్టుకుని ధాన్యాన్ని త్వరతగ్గిన వాళ్ళు ఆ గోతాల్లో నింపుకుని మన రైతు సహాయ కేంద్రాల్లో షెడ్యూలింగ్ చేసుకుంటే ఎక్కడ ఇబ్బంది లేకుండా మేము సేకరిస్తాం. పంట నష్టం అనేది ఎప్పుడు వస్తుందంటే వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడే రైతులు పాపం ఇబ్బంది పడతారు. కాబట్టి ముందుగానే సమాచారం అందిస్తున్నాం. కాబట్టి 24, 25 తారీఖులో కొంతవరకు వాతావరణంలో మార్పులు కనపడే అవకాశం మనకు తెలుస్తుంది. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండి ఈ వారం రోజుల్లోనే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటే కనీసం ఈ నెలాఖరు కల్లా 1,00,000 మెట్రిక్ టన్నులు కృష్ణా జిల్లాలో కొనుగోలు చేయాలని ఇప్పుడే కలెక్టర్ గారితో మేము డిస్కస్ చేసాం. వచ్చే నెల కల్లా టోటల్గా మనం కేటాయించింది మన కృష్ణా జిల్లాకి 7,90,000 మెట్రిక్ టన్నులు. ఇది ఏనాడు జరగలేదు ఇంత భారీ స్థాయిలో. సో ప్రతి గింజ, ప్రతి బస్తా రైతాంగానికి అండగా నిలబడే విధంగా మేము కార్యక్రమం చేస్తున్నాం. నిన్నటి వరకు వచ్చిన సమాచారంలో అండి 32,000 కౌలు రైతులు, 32,000 రైతాంగం దగ్గర మేము సేకరించాం 2,52,000 మెట్రిక్ టన్నులు.
స్వామి అడ్డంగా పెడతాను.